నూనె తీసుకోవాలా. రెండు స్పూన్లు మూడు స్పూన్లు చాలు.
కాదా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిర్యానీ ఎట్ట చేయాలో
బాగా కాగిన తర్వాత ఆనియన్ వేయాలన్నమాట. ఆనియన్ మీకు చెప్తా చూడండి సింపుల్గా. పెద్ద ఆనియన్ రెండు మూడు వేస్తే సరిపోతాయి ఫ్రెండ్స్.
రెండు కిలోల బిర్యానీ. దీనికి కొలతలు అవన్నీ మీకు క్లియర్గా చెప్తాను. రెండు టూ రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి ఫస్ట్. వేసుకున్న తర్వాత బాగా కాగాలి నూనె. బాగా కాగనిచ్చిన తర్వాత బిర్యానీ ఆకు వేయాలి. బాగా కలపాలి. బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎట్టగా వెళ్తుందో బిర్యానీ ఆకు.
అన్నీ అయిన తర్వాత కొంచెం ఇంజి పుండు వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బాగా కాలనీయాలి అట్టే నూనెలో.
ఇంజి పుండు చూడండి కొంచెం వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టాలి. ఇంజి పుండు వేసిన తర్వాత ఒక నాలుగైదు పెద్ద టమాటాలు బాగా కట్ కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అవి కూడా దీంట్లో వేసుకోవాలన్నమాట.
యాలకులు యాలకులు చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్.
నాలుగైదు పెద్ద టమాటాలు, చిన్నవి కాకుండా చిన్నవి అయితే ఆరు టమాటాలు బాగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నవిగా. ఓకే ఫ్రెండ్స్, రెండు మొత్తం వేసిన తర్వాత బాగా కలిపెట్టి
చూడండి ఫ్రెండ్స్ ఎంత కాలుతుందో.
బాగా అలా అలా తిప్పాలన్నమాట. తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకున్న తర్వాత
రెండు కప్పులు పెరుగు
పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు ఒక నాలుగు ఐదు పచ్చిమిరకాయలు వేసుకోవాలన్నమాట.
పెరుగు వేసుకొని బాగా కలిపెట్టాలన్నమాట. పెరుగు ఎందుకంటే పెరుగు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది అనమాట.
నాలుగైదు పచ్చిమిరకాయలు
దానివల్ల పెరుగు రెండు కప్పులు బాగా వేసుకొని చూడండి ఫ్రెండ్స్ బాగా కలుపుకోవాలి.
వేసుకున్న తర్వాత
అన్నిటిలో కలిపేదాకా బాగా కలపాలన్నమాట పెరుగు. చూడండి ఫ్రెండ్స్ బాగా బాగా కలపాలన్నమాట.
కొంచెంసేపు అట్నే కాగనీయాలన్నమాట.
రెండు కప్పులు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆ తర్వాత పుదీనా పుదీనా
కారం రెండు కప్పులు కారం వేసుకొని బాగా కలపాలన్నమాట.
కొత్తిమీర, ఆ తర్వాత కొత్తిమీర వేయాలి. కొత్తిమీర కారము, అదే మాదిరిగా ఉప్పు కూడా కారం కొంచెం సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి.
ఎందుకంటే టేస్ట్కి అండ్ స్మెల్కి అనమాట. ఈ రెండు వేస్తే బిర్యానీలో వాసన ఇవన్నీ బాగా వస్తాయి. దానివల్ల బిర్యానీలో కొత్తిమీర, పుదీనా రెండు కొంచెం కొంచెం వేసుకొని చూడండి ఫ్రెండ్స్ అన్నిటిలో కలిపేదాకా బాగా కలిసేదాకా కలపాలన్నమాట కారం.
బాగా కలపాలన్నమాట. అట్లా మసాలా అన్నీ కలిసే మాదిరిగా కలపాల.
ఇప్పుడు రెండు టీ స్పూన్లు ఉప్పు ఉప్పు వేసుకొని సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కళ్ళు ఉప్పు వేసుకోకూడదు. కళ్ళు ఉప్పు వేసుకుంటే అన్నిటిలో కలవు అన్నమాట. దానివల్ల సాల్ట్ రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత బిర్యానీ మసాలా, ఫస్ట్ బిర్యానీ ఆకు అవన్నీ వేసినాం కదా, ఆ తర్వాత బిర్యానీ మసాలా కూడా బిర్యానీ మసాలా కూడా రెండు కప్పులు వేసుకోవాలన్నమాట. రెండు కప్పులు బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా వేసుకొని బాగా అన్నిటిలో కలిసేదాకా వేయాలన్నమాట. అప్పుడు స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, రెండు వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్,
ఇది
చూడండి ఫ్రెండ్స్,
ఈ కప్పులో మూడు నీళ్ళు వేసి.
MUTTON వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మటను అరకిలో మటన్ అరకిలో మటన్ వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మటను పెద్ద పెద్ద పీసులు అయితే బాగా కలవు అన్నమాట. దానివల్ల చిన్న చిన్నగా కట్ చేసుకొని ఏమైనా వేసుకోవాలన్నమాట. అరకిలో మటన్ బాగా మసాలాల్లో కలపాలి. బాగా కలిపిన తర్వాత మనము రైస్ ఎన్ని గ్లాసులు రైస్ వేసుకున్నామో వాటికి డబల్గా నీళ్ళు కూడా పోసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు మూడు గ్లాసులు రైస్ వేసుకుంటే ఆరు గ్లాసులు నీళ్ళు దాంట్లో పోయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈ కొలతలుగా మర్చిపోయిందంటే మళ్ళీ బిర్యానీ నీళ్ళు నీళ్ళుగా అయిపోద్ది. కొలతలు బాగా గుర్తుపెట్టుకోవాలి. మూడు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసులు నీళ్ళు పోయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మేము మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాము. దానివల్ల మేము ఆరు గ్లాసులు నీళ్ళు పోయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు. ఓకే ఫ్రెండ్స్, ఆరు గ్లాసులు బాగా గుర్తుపెట్టుకోండి. మూడు గ్లాసులు రైస్కి ఆరు గ్లాసులు నీళ్లు పోయాలన్నమాట. అప్పుడు మటను మసాలా అవన్నీ దాంట్లో కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత బాగా అట్టన్నీ అయిన తర్వాత తిప్పుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, బాగా కలుపుకున్న తర్వాత బాగా అయిన తర్వాత రైస్ వేసుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మూడు గ్లాసులు రైస్ బాగా రైస్ వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎట్ట స్మెల్ వస్తుందో, బాగా వస్తుంది స్మెల్, బిర్యానీ స్మెల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మీకు తెలుస్తుందా బిర్యానీ స్మెల్? చూడండి. ఓకే ఫ్రెండ్స్, రైస్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టాలి.
కలిపెట్టకూడదు, ఉడికిన తర్వాత.
చూసారా ఫ్రెండ్స్, రైస్ అయిపోయిన తర్వాత బిర్యానీ అయిపోయింది సింపుల్గా. చూడండి ఎంత టేస్ట్గా ఉందో. అంతే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చేయాలనుకుంటే నేను చెప్పిన విధానం ప్రకారం సింపుల్గా మీ ఇంట్లోనే మీరే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Bye friends.